ఆయన కుంకుమ వేస్తాడు ఆయన.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఆయన
ఓమాపో జ్యోతిరసామృత
కుంకుమ తీసుకున్నా సురేష్, కుంకుమ ఒకటి కుంకుమే.
చేతియండి.
దా.
మళ్ళీ ఆచరణ చేయాలి. మూడు సార్లు నీళ్ళు తాగాలమ్మా. పునః ప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ. మూడు సార్లు నీళ్ళు తీసుకోండి. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఇటు ఇటు పెట్టండి.
మాధవాయ స్వాహ. పునః ప్రక్షాళ్య మూడు సార్లు నీళ్ళు ధరించిన తర్వాత
కొని పట్టుకో.
అమ్మాయి పవిత్రం మళ్ళీ మూడు సార్లు నీళ్ళు తాగండి. మూడు సార్లు నీళ్ళు తాగండి. మళ్ళా రెండోసారి మళ్ళా తాగాలి.
ఆ, ఒక్క నిమిషం. దర్ప తాంబూలం ఇవ్వాలి.
ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః.
ఉండు ఉండు, నమస్కారం.
అది తాంబూలం.
ఇవ్వండి.
ఓం వాసుదేవాయ నమః.
నెక్స్ట్ ఒక పెట్టుకోండి, ఐదో పదో పక్కన పెట్టుకోండి.
ఓం అనిరుద్ధాయ నమః.
పొద్దున్న తక్కువ నీళ్ళు ఈ దాని వేసి
పురుషోత్తమాయ నమః. ఓం అదోక్షజాయ నమః.
ఇంకా పెట్టాం పవిత్రం
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భూతోచ్ఛామి.
నేను ఇచ్చినాను మా అన్నకు, నారాజన్నకు ఇమ్మన పలాతము.
ఇది మాత్రం
అది స్వామి
ఓం ఉతిష్టంతు భూత పిశాచాః ఏతే
స్వామి
బల్లి పేయండి మీరు.
భూమిపాలకాః ఏదేశ విరోధ విరోధేన.
పవిత్రం అంటారు, తీసుకోవడానికి
అన్న పవిత్రం మీనన్నా అదమ్మా సార్ పెట్టుకోండి సార్.
మీ ముగ్గురికి ఇచ్చానమ్మా.
టవాల్ తెచ్చుకో, అదే వేసుకో.
అమ్మ మమ్మ అనుకోండి మమ్మ.
మమ అనుకోండి మమ
ఇప్పుడు ఇయ్యలేదేమయ్యా నేను.
పరమేశ్వర బుద్ధిస్యామి పరమేశ్వర ప్రీత్యర్థం పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ
అదే అదే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేనే ఇచ్చినాలయ్యా నీకు. ఇరిగిపోయింది.
అది ఒకటి
మీకు ఇస్తా ఇస్తా.
పవిత్రం ఒకటి
పుష్పగిరి పుణ్యక్షేత్రే వైద్యనాథేశ్వర చెన్నకేశవ స్వామి దేవాలయ సమీపే విష్ణుపాద రుద్రపాద సమీపే హరిహర క్షేత్రే దక్షిణ కాశీ
చెన్నకేశవ స్వామి దేవాలయ సమీపే
ఇవి తెచ్చుకున్నారు.
పుణ్యక్షేత్రే
ఆ, ఓకే ఓకే.
పెన్నా నది తీరే నది తీరే వ్యవహారిక ఒకవేళ లక్ష్మీ
సంవత్సరార్యాం చెప్పండి సార్.
ఇట్లా ప్రోగ్రానికి మాకంటే మీరు ముందుండాలా, మేము కాదు మీరు ముందుండాలా.
విడిపూల
దక్షిణాయనే వరస ఋతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే సప్తమమ్యాసరస్తు భానువాసరయుక్తాయాం
విడిపూలు
విశేష విశిష్టాయాం అస్య
అందరూ అడ్డుకొని
అముక మహాలయ ఆమిపిండ ప్రదాన యజ్ఞకర్మణి నిత్య నైమిత్తిక కర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం యజ్ఞోప పీతధారణం కరిష్యే.
సార్ పాద కనపడలేదు
నాన్న యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళు పర్వాలే, లేని వాళ్ళు టవల్ తీసుకోవాలా? అమ్మా టవల్ ఇచ్చేయమ్మా. కర్మ అనుష్ఠాన యోగ్యతార్థం ప్రథమ యజ్ఞోప పీతధారణం మమ గృహస్థాశ్రమ యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోప
యజ్ఞ తీసుకోవాలి.
ధారణం మమ ఉత్తరీయార్థం తృతీయ యజ్ఞోపవీతధారణం కరిష్యే.
తెల్ల తెల్లారాలు తెల్లదారాలు
నాన్న గంజము కానీ టవల్ కానీ ఇట్లా కుడి చేత పైకి ఎడమ చేతి కిందకి పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి అంతా.
పెద్ద కార్యక్రమం.
అడగండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్థాత్ ఆయుష్య మఘ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు. ముందు తలకు దండమాదిరిగా వేసుకోండి. దండమాదిరిగా వేసుకొని ఎడమ భుజం మీద అది ఉండేటట్టుగా కుడి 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 చేతి కిందకి మార్చుకోవాలి. ఎడమ భుజం మీద యజ్ఞోపవీతం ఉండాలి, కుడి భుజం మీదకి యజ్ఞోపవీతం రావాలి. అన్ని ఒకటేసారి వేసుకోండి, అన్ని ఒకటేసారి వేసుకోండి.
నాకు ప్రమిదాలను కర్పూరాలన్నా
సరే, ఎక్కడ భుజం
ఓకే అడుగు
ఎడమ భుజం మీద నుంచి కుడి భుజం, ఎడమ భుజం మీద నుంచి కుడి భుజం కిందకి రావాలి. ఎడమ భుజం అన్నం తినే భుజం కిందకి ఉండాలి. జీర్ణం కలపసదూషితం విసృజామి బ్రహ్మ దీర్ఘ ఆయురస్తుమే.
పిండమ్మా సార్. ఓకే, మీకు సెట్ మొత్తం ఇచ్చేయమ్మా. పేపర్ ప్లేట్లు ఇవ్వండి
పాత యజ్ఞోపవీతము కుడి చేత మూడు వేలు ఇట్లా పెట్టి ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని ఎడమ చేతి ఉంది కదా, ఎడమ చేత నుంచి పొర ఆ పక్కకు వేసుకోవాలి.
సార్. ప్లేట్ తీసుకోండి సార్, ఇలా ఓపెన్ చేసుకోండి.
ఇదండి ఇక్కడ ఉన్నాయి.
మళ్ళీ కింది నుంచి తీయాలి, మళ్ళీ కుడి పక్కకు వేసుకోవాలి.
ఓకే ఓకే సెట్ తీసుకోండి. పాలతో తెచ్చుకోవాలా? ఉంది మనకి సెట్ తీసుకోకండి.
వేసుకొని తలకు పెట్టేస్తే బయటకు వచ్చేస్తుంది.
పసుపు, కుంకుమ, అక్షింతలు.
మళ్ళీ తీయాలి. ఈ వేల దగ్గర తీసుకొని బయటకు వచ్చేస్తుంది.
వచ్చేసింది అయిపోయా. వెనక్కి తీసుకోండి. అర్థమైతే చేసిన వాళ్ళు చేయండి, లేకపోతే మామూలు తీసుకోండి. శాస్త్రం ఏమంటే వయసు అలవాటు ఉంది, కింద నుంచి తీస్తుంటారు లేదా పైనుంచి తీస్తుంటారు. జగతి చేసే బ్రాహ్మణహత్య బ్రహ్మహత్య చేసే పాపం కాబట్టి ఇట్లా తీయాల.
నా సెట్ తీసుకోబోయా ఆ బిందెతో ఆ బిందెలో నీళ్ళు ముగ్గురు వస్తున్నాకి చెప్పు తీసుకొని నీళ్ళు తెచ్చి
ఎప్పుడైనా సులభం అనమాట. చేత్తో పళ్ళెం పెట్టుకోవాలి, వేసుకోవాలా. విశేషణ విశిష్టాయాం అస్యాం పుణ్యతిథౌ.
విశేషణ విశిష్టాయాం అస్యాం
ఎడం భుజం మీద ఎగురోపేతం ఉండాలి దేవుడు. అందరూ పలకండి. పితృణాం మాత మహా మహాధీనాం సర్వ కారుణ్యానాంచ అక్షయ పుణ్యలోక వ్యాప్త్యర్థం కన్యాగతే సవిత ఆషాఢ్యాది పంచమావర్ష పక్షౌ
మాత
ఎవరున్నా
కర్తవ్య సకృన్ మహాలయ ఆఖ్య ప్రార్థ రామపిష్ట పిండ ప్రదానం కరిష్యే ప్రాచీనావీతి.
పిండ ప్రదానం కరిష్యే.
యజ్ఞోపవీతము కుడి భుజం మీదకి మార్చుకొని ఎడమ భుజం మీదకి ఎడమ భుజం కిందకి రావాలి. ప్రాచీనావీతి
అందరూ
అందరూ
అందరూ మార్చుకోవాలి, అందరూ మార్చుకోవాలి.
చెప్పిన పని ప్రతి ఒక్కరు
గోధుమ పిండి రాలేడు, గోధుమ పిండి రాలే, గోధుమ పిండి ఇక్కడ రాలే చూడండి.
కుడి భుజం అన్నం తినే భుజం మీద ఉండాల, అన్నం తినే భుజం మీద ఉండాలి.
బియ్య పిండి అదే నీకు పెట్టి దగ్గరికి, అదే బియ్య పిండి ఇది. గోధుమ పిండి రాలే,
అన్న
బియ్య పిండి రాలే చూడండి మేడం.
ఎడం భుజం మీద నుంచి కుడి భుజం కిందకి ముందు ఇట్లా మార్చుకోవాలి.
ఇక్కడ నలుగురు ఐదు మంది,
అది పెద్ద ఇదైపోయింది.
మా ఐదు మందికి రాలే చూడడా. ఆమె ఆడారు స్వామి, వెనక్కి ఎవరు రారు, ముందరే ఉంటారు.
ఆడిపోయి చేయాలనా?
అరుణ్ వెనకకి పంపి.
తడి చేసుకుని నువ్వులు అద్దుకోండి అన్న. అద్దుకొని నీళ్లు వేసుకొని పల్లెంలో నువ్వులు నీళ్ళు ఇట్లా వదిలిపెట్టాలి. చెప్పండి తిలోదకం విసృజే.
అమ్మ పూజా సామాగ్రి ఒక ప్లేట్ ఉంటాయి, ఖాళీ ప్లేట్
అన్న
సరే దేంట్లో స్వామి?
లో నూరు నీళ్లు వదలాలి.
కుడి చేస్తానా?
ఆ నువ్వేం మురళి, నువ్వు మరీ వానివి.
కుడి చేతిలో. సరే స్వామి.
ఆ బయట ఉండి తీసుకున్నాయి అంతే.
బొట్టల మీద నువ్వులు అద్దుకోవాలా, ఎడమ చేతి నీళ్ళు తీసుకుని వదిలిపెట్టాలా? చూపించినా కూడా అర్థం కాకపోతే ఎట్లా? ఈసారి ఏం చేయాలి?
మాస్టర్ మాస్టర్
అన్నం తినే భుజం మీదకి రావాలా. అన్నం తినే భుజం మీదకి వచ్చి ఎడమ చేతికి పైకి కిందికి రావాలా.
ఇంకో ప్లేట్ తీసుకో, ఎక్స్ట్రా ప్లేట్ తీసుకో, డిస్పోజ్ గ్లాస్ అనుకోబట్టి
సవ్యం. చెప్పండి తదాదౌ ఫలశుద్ధ్యర్థం కర్మణః పుణ్యాహవాచనం
చేద్దాం. కర్మణ
చెప్పండి సార్, మీకేం కావాలి?
కరిష్యే.
అన్ని ఇచ్చారు, అన్ని ఇచ్చారు, ఇబ్బంది లేదు, అన్ని ఇచ్చారు.
తదాదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం బ్రాహ్మణముఖేన గురుద్వారా కరమనః పుణ్యాహవాచనం మహాగణపతి పూజనం కరిష్యే. రెండు అక్షతలు తీసుకొని నీళ్లు వేసుకొని అక్షతలు నీటిలో వదిలిపెట్టాలి. కొద్దిగా అక్షతలు
అది కూడా ఇయ్యి.
సమర్పించండి, చిన్న పుష్పం సమర్పించండి. చెంబు నీళ్ళల్లో పసుపు, అక్షతలు, పిడి పుష్పం సమర్పించాలి. కలసం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య ఆ చెంబు మీద చేయించండి. కలశస్యోపరి అస్తన్నిధాయ కలశస్య ముఖే విష్ణుకంఠేర్త్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితః కుక్షౌ సాగరే సర్వే సప్తద్వీప
ఇదేంది ఇది? ఏం తేడా
దీపావసుంధర
వసుంధర అర్గవేదోద యజుర్వేద సామవేదోహ్యధర్వరః అంగై సకితాः సర్వే కలశంతు సమాశ్రితాః ఆయాంతు దేవపూజార్థం దురితక్షయకారకాః గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు.
వేదో సర్వభేదో
ఓమా కలశేషు ధాపతే పవిత్రే భరి శిక్షతే యజ్ఞేషు వర్ధతే.
పో పోయి కానీ ఏం ఊరుకున్నా ఏం అవసరం లేక ఈ పిండి అయిపోయింది బా.
ఆ కలశాన్ని నమస్కారం చేసుకోండి, ఆ చెంబుకు నమస్కారం చేసుకోండి.
వాళ్ళు ఒకసారి ఒకసారి
ఆ పుష్పంతో నీళ్లు మీ మీద, మీరు తెచ్చే పూజా వస్తువు మీద కొంచెం నీళ్లు.
మేము అడుగుతా అంటే పలకలా అంతే.
చెంబులో నీళ్ళు
కలశోదకేన దేవానాం ఆత్మానాం పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష్య.
పాత మొత్తం
అమ్మ, దీనికి గణపతి పూజ పుణ్యాహవాచనం చేయాల.
నీళ్ళు నీళ్ళు
మీ అందరి తరపున గురువు గారు ఉన్నారు, పెద్ద ఆయన స్వామి. ఆ స్వామి ద్వారా జరుగుతుంటుంది. మీరు మీరు చేస్తున్నట్టు భావన చేసుకుంటూ ఉండాలి.
ఒక గ్లాసులో వాటర్ వేసి.
తదంగా గణపతి గణపతి ప్రార్థనం. అందరూ నక్షత్రం పట్టుకోండి, పలకండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనా నమస్కారం సమర్పయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అమ్మ గణపతి అక్కడ ఉన్నట్లుగా ఆ స్వామికి అక్షరం సమర్పించిన నమస్కారం చేసుకోండి.
స్వామి
అదహ స్నానం తమలపాకుతో నీళ్లు ప్రోక్షణ చేయండి.
స్వామి
కలశం నీళ్లు ప్రోక్షణ మీరు కాదన్న, అక్కడ మీ తరపున చేస్తున్నారు, ఎవరు మనసులో ధ్యానం చేస్తున్నారు, గురువు గారు చేస్తున్నారు మన అందరి తరపున ప్రధాన.
స్వామి ఇక్కడ ఏమైంది? మీ సైలెన్స్ ఉండండి అంతే, మేము చెప్తాను మళ్ళీ మీకు. ప్రసాద్ స్వామి మీరు చేసేయండి, మీ ఇద్దరు. కిరణ్ సార్ మీ ఇద్దరు చేయండి.
స్నానం సమర్పయామి. సార్ చెంబులో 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 అక్షతలు వస్త్ర యజ్ఞోపవీత సకలాభరణార్థం అక్షతాలు సమర్పయామి. పసుపు బొట్టు పెట్టండి. దివ్యచంద్ర.
నమస్కరించుకొని చిన్నగా వదిలిపెట్టాలి. కరమణ పుణ్య సమృద్ధి సంపూర్ణమస్తు. అమ్మ ఎవరు గోత్రమాలు చెప్పుకోండి, చెప్పండి ఎవరు గోత్రమాలు చెప్పుకొని ఆ రెండు కలిపి దాంట్లో వదిలిపెట్టాలి. శాస్తు మరి వదిలిపెట్టారు సార్. పునరపి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు. మళ్ళీ యథా ప్రకారం కలసం ఉంచండి. ఆ కలసం చేపెట్టుకోండి. దేవుడు కలసం మీద వాస్తోస్పదే ప్రతిజాని లక్ష్మాన్ సుభావేశో అనమేవో భవానః పితవేమః ప్రతితన్నో సుస్పసమ్రజేతుపదే సంచతుష్పదే అవేవ వాస్తోస్పదే విశ్వరూపాణ్యేదినః శుభగం శుభం చెప్పండమ్మ. శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం హరమనః పుణ్యాః సమృద్ధి. ఆ కలశం నీళ్లు నెత్తిన ప్రోక్షణ చేసుకోండి. ఏన దేవ పవిత్రేణ ఆత్మానం పురత. కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం నమః నమస్కరించుకోండి. అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః నమః. అంగుళ్ళ పట్టుకోండి. అంగుళ్యాగ్రై నాసికాగ్రై పాపనాశనం ప్రాణాయామం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం.
ఓకే, ఇది పంపిస్తాను. ఇది వచ్చాయా?
చేయండి, పలకండి. పూర్వోచరిత ఏవం గుణ విశేష.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. పవిత్ర పంచనది సంగమ శివ కేశవ క్షేత్రమైన పుష్పగిరి పుణ్యక్షేత్రమునందు రుద్రపాద సన్నిధి యందు ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో ఘనంగా సామూహిక పిండ ప్రదాన కార్యక్రమము ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరములుగా ఎటువంటి ప్రతిఫలాభ లక్ష్య లేకుండా అందరికీ భోజన వసతితో పూజా సామగ్రితో సమర్పించి ఈ పురోహిత సమాఖ్య బ్రహ్మశ్రీ వారణాసి ప్రసాద్ శర్మ ఆచార్యత్వమున బ్రహ్మశ్రీ వారణాసి శ్రీధర్ శర్మ ఆధ్వర్యమున పురోహిత సమాఖ్య సభ్యులు బ్రహ్మశ్రీ చంద్రమౌళి శర్మ గారు, జగదీష్ అరయూరు గారు, నరసింహ భట్టర్ గారు, శ్రీ విజయభాస్కర్ శర్మ గారు, శ్రీ మాడుగుల శివపణి శర్మ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమ విశేషము ప్రాధాన్యత గురించి బ్రహ్మశ్రీ వారణాసి ప్రసాద్ గారు వివరిస్తారు.
మనకు భాద్రపద శుద్ధ పౌర్ణమి నుంచి భాద్రపద అమావాస్య వరకు పితృ సంబంధమైనటువంటి పుణ్యతిథులు. ఈ తిథుల్లో పితృదేవతా సంబంధమైనటువంటి కార్యక్రమములు చేయడం వల్ల అక్షయ పుణ్యలోకము, ఇంత ఇంత కాదు అక్షయమైనటువంటి పుణ్యం లభిస్తుందన్నటువంటి శాస్త్రాన్ని అనుసరించి ఈ మహాబల మహాలయ పక్షాల్లో ఈరోజు సప్తమి రోజు భాస్కర సప్తమిని పురస్కరించుకుని శ్రీధర్ శర్మ గారు ఇక్కడ విశేషంగా సామూహిక పిండ ప్రదానం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా రుద్ర పాద సన్నిధిలో. మనకు ఈ పురాణ క్షేత్ర పురాణం అనుసరించి విష్ణుపాదము రుద్రపాదం రెండూ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు ఉన్న చోట చోట అయినటువంటి ఈ చోట, అలాగే హరిహర క్షేత్రమైనటువంటి ఈ చోట, ఇక్కడ పినాకిని నది, పెన్నా నది దక్షిణ వైపుగా ప్రవహిస్తుండడం వల్ల ఇది దక్షిణ కాశీతో సమానమని హరిహర క్షేత్రము. ఇన్ని విశేషమైనటువంటి స్థల పురాణం కలిగినటువంటి చోట పిండ ప్రదానం చేయడం వల్ల మనకు పూర్వీకులకు ముక్తి ప్రాప్తిస్తున్నటువంటి భావన చేత విశేషమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విశేషంగా పాల్గొనడం జరిగింది. కార్యక్రమం దిగ్విజయం చేయడం దిగ్విజయంగా జరిగింది. సహకరించినటువంటి భక్తులకు, అనేక రకాలుగా సహకారం అందించినటువంటి దాతలకు మరియు సమాఖ్య సభ్యులకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
సభాయ నమః. ఈ పరమ పుణ్యక్షేత్రమైనటువంటి పుష్పగిరి క్షేత్రంలో పిండ ప్రదానం, సామూహిక పిండ ప్రదాన కార్యక్రమం జరుగుట పూర్వజన్మ సుకృతము. ఇక్కడ మునిగిన వారందరూ పూర్వకాలంలో ఒకానొక సందర్భంలో ఎద్దు స్నానం చేపిస్తానని దింపేసరికి అది వయసు ఎద్దు అయిపోయింది, కోడ ఎద్దు అయిపోయింది. ముసలి వాళ్ళు మునుగుతే ఇక్కడ వయసు వారు యుక్త వయస్కులు కావడము ఈ పుష్పగిరి క్షేత్రంలో జరిగింది. అటువంటి మహా పుణ్యక్షేత్రమైనటువంటి పుష్పగిరిలో పిండ ప్రదాన కార్యక్రమాలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా యథాశక్తిగా భక్తులు తమకు తోచిన విధంగా ఇచ్చిన సంభావనతో తృప్తిపడి అందరికీ ఆత్మ శాంతి కలగాలని వైకుంఠానికి, కైలాసానికి ఇక్కడ పిండ ప్రదానం చేసుకునే వాళ్ళందరూ సాక్షాత్తు వైకుంఠలోక నివాసనార్థం ఇక్కడ సామూహికంగా అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం జరిగింది.
ఈ కార్యక్రమాలన్నీ సహకరించినటువంటి సభ్యులందరికీ భక్తులు కూడా తండోపతండాలుగా రావడం జరిగింది. అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రద్ధాభక్తులతో చేయడం జరిగింది. ఎటువంటి క్రియాలోపం లేకుండా చేయడం జరిగింది. తదుపరి అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు అనేకం జరగాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు అని ఒక భావంతో బ్రాహ్మణులందరం కలిసి సామూహిక పిండ ప్రాణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా చేయడం జరిగింది. అందరూ కూడా సహకరించారు. ఇలా కార్యక్రమాలన్నీ ఇంకా మున్ముందు తండోపతండాలుగా వచ్చి అందరూ కూడా ఎవరే కానీ ప్రేత జన్మలు లేకుండా తమ ఆత్మలు శాంతి కలిగేటట్లు అందరూ కూడా స్వర్గస్థులై ఉన్నత లోకాలు అవ అవిరోధించి అవిరోధించి అవహ ఉన్నత లోకాలను వాళ్ళందరూ కూడా సంపాదించుకొని తదనంతరం ఉన్నత జన్మలు ఎత్తేసి తదనంతరం కైవల్యం పొందాలని ఇక్కడ చేయడం జరిగింది. అందరూ కూడా సహకరించారు. చాలా సంతోషము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. మీ మాడుగుల శివశ్రీ శర్మ. ఇక్కడ ఇవాళ విశేషం, ఈ పుష్పగిరి క్షేత్రంలో ఎంతో ప్రాశస్త్యం ప్రాచీనమైనటువంటి ఈ పుష్పగిరి క్షేత్రంలో శివకేశవమయంగా ఉన్నటువంటి ఆలయ సందర్శనంలో ఇక్కడ ఈ నదీ తీరంలో ఈ క్షేత్రంలో కడప నగర బ్రాహ్మణ సమాఖ్య సందర్భంగా అందరూ బ్రాహ్మణ సభ్యుల సందర్భంగా సామూహిక సమా సహకారంతో వారణాసి శ్రీధర్ శర్మ గారు అన్నీ తానై తాను నడిచి మమ్మల్ని నడిపించి ముందుకు నడిపించారు వారణాసి శ్రీధర్ గారు శర్మ గారు. అలా మొత్తానికి అందరూ చెప్పాల్సింది వచ్చేసి చెప్పారు కాబట్టి ఏది ఏమైనా అందరికీ ఇతోధికంగా మంచి పుణ్యలోక ప్రాప్తులు ప్రాప్త ప్రాప్తి కలిగి సంపూర్ణంగా ఆత్మశాంతి కలిగి ఉండాలని చెప్తూ ఆదిదేవుని ఆశీస్సులందుగాక, ఆ త్రిమూర్తుల దీవెనలబ్బుగాక, సర్వదేవతానుగ్రహ సారమౌచు నిండు నూరేండ్లు వెయ్యేండ్లు నిలుచుగాక అంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు యొక్క ఆ మహావిష్ణువు యొక్క తిథి ద్వాదశి గనక, పన్నెండు సంఖ్య కనుక ఆ శుద్ధ ద్వాదశి బహుళ ద్వాదశి యొక్క యోగాలన్నీ కలుగుతూ ఒక పక్క అమావాస్య పితృతిథి కనుక ఆ రకంగా దిగ్విజయంగా మొన్ననే చంద్రగ్రహణం కూడా పోయింది కనుక దాని యొక్క పర్యవసానం కూడా అన్ని బాగుండని చేశారు. వారణాసి శ్రీధర్ వారణాసి శ్రీధర్ గారి అన్నీ తానై ముందుకు నడిపించి మమ్మల్ని అంతా తాను నడిచి మమ్మల్ని నడిపించారు కాబట్టి ఇదంతా జయం కలిగింది, జయోత్సవం అయింది. అందరూ కూడా అందరూ పుణ్యలోక ప్రాప్తిని కలుగుతారు, పొందుతారు అని మాకు సంతృప్తిగా నమ్మకం కలుగుతూ మీ మాడుగుల శివశ్రీ శర్మ చండీ ఉపాసకులు. శుభం భూయ, శుభం భూయ, శుభం. వారణాసి వారణాసి.